కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ పద్నాలుగవ వార్డు నందు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక, వార్డు కౌన్సిలర్ కాశింబేగ్ పార్టీ శ్రేణులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగనన్న ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల వల్ల వార్డు ప్రజలు ప్రతి ఒక్కరూ ఆదరిస్తున్నారని తెలిపారు. అలాగే మళ్లీ ముఖ్యమంత్రి జగనన్న కావాలంటే ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి వేయించి గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బుట్టా రేణుకమ్మ నాయకత్వం వర్ధిల్లాలి, బుట్టా రేణుకమ్మ నాయకత్వం వర్ధిల్లాలి. వాలంటీర్ వ్యవస్థ తెచ్చిన జగనన్న ప్రభుత్వంకే మన ఓటు. వాలంటీర్ వ్యవస్థ తెచ్చిన జగనన్న ప్రభుత్వంకే మన ఓటు. జై జగన్, జై జై.
నైన్త్ వార్డ్ కౌన్సిలర్ కాసిం గారు ఆ, మంచిగా ఇక్కడ చాలా బాగున్నట్టున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మంచి స్పందన ఇస్తున్నారు. సో ఇలాంటి మంచి కౌన్సిలర్స్ ఆల్రెడీ ఉన్న ప్లేసెస్ అన్ని దగ్గర కూడా, ఇన్ఫాక్ట్ జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాయి. కాబట్టి ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. Thank you.